హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత రకరకాల మంది వ్యక్తులు, ఆయన దగ్గర ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు కానీ, మాజీ మంత్రులు కానీ, లేకపోతే ఇంకా సొంత చెల్లెమ్మలు కానీ, ఇలాంటి వారందరూ ఆయనను విడిచి వెళ్ళిపోతూనే ఉన్నారు. ఆయన కూడా పెద్దగా దానిని వారిని ఆపే ప్రయత్నం కూడా చేయడం లేదు. అలాంటిదే ఒకటి జరిగింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో కలిసి సమావేశమై ఆయన జనసేనలో చేరబోతున్నారు. అయితే దీని గురించి మనం ఆల్రెడీ వీడియో చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కనీసం పార్టీని వదిలి వెళ్ళిపోతుంటే అయ్యో పాపం ఎందుకు వెళ్ళిపోతున్నాడు అని కూడా ఎవరు అనుకోవడం లేదు. ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఆ తర్వాత రాజకీయాలకు అనుగుణంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ఉంటూ వారికి బలోపేతం, వారి వెనక బలోపేతం చేసుకుంటూ ఆయన ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన తర్వాత ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు మంత్రిగా రెండు రెండు సంవత్సరాలు చేసిన తర్వాత ఆయన అలకలు పోవటం మొదలెట్టాడు. ఈ అలకలను ఎప్పటికప్పుడు ఆయన అణిచివేస్తూ వస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇప్పుడు మాత్రం ఆయన్ని సముదాయించే ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు ఆయన వెళ్ళడం వలన ఒంగోలులో చాలామంది పాపం అనేవాళ్ళు లేకుండా చాలా ఖుషీగా ఎంజాయ్ చేస్తున్నారంట. మరి అది బాలినేని శ్రీనివాసరెడ్డి మీద ఎందుకు ఇంతమంది కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నారో అర్థం కాలేదు. అది బాలినేని శ్రీనివాసరెడ్డి గారికే తెలియాలి. మరి మొదటి నుంచి చాలామంది చెప్తూనే ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు నాగబాబు గారితో కలిశారు. తర్వాత జనసేన పార్టీకి అప్పట్లో ఫండ్ ఇచ్చారని కూడా దాని గురించి అప్పట్లో సంచలనంగా మారింది. రాను రాను రానున్న కాలంలో మారిపోయి ఆయన అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. అయితే ముఖ్యంగా ఆయన అధికార పార్టీలోకి వెళ్ళాలనుకున్నప్పటికీ అధికార పార్టీలో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దామచర్ల జనార్దన్తో ఆయనకున్న గొడవల కారణంగా అక్కడికి ఎట్టి పరిస్థితుల్లోనూ రానివ్వరు కనుక జనసేన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ బ్రాంచ్ ఆఫీసే కనుక ఈ పార్టీలో చేరాలన్నా చంద్రబాబు నాయుడు గారి పర్మిషన్ ఆయన ఓకే అంటేనే ఈ పార్టీలోనే చేరతారు. ఆయన ఓకే అని గ్రీన్ సిల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టున్నారు. అందువలన ఇప్పుడు ఈయన జనసేన పవన్ కళ్యాణ్ గారితో సమావేశమై ఆయన పార్టీలో చేరబోతున్నారు. అయితే పార్టీలో చేరిన తర్వాత ఈయనకు ఎటువంటి అవకాశాలు కల్పిస్తారు? ఎమ్మెల్సీ ఏమైనా ఇస్తారా, లేదంటే నెల్లూరు, ఒంగోలు జిల్లాలకు సంబంధించి పార్టీని బలోపేతం చేయమని పార్టీ పగ్గాలు ఏమైనా అప్పచెప్తారనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఏది ఏమైనప్పటికీ బాలినేని శ్రీనివాసరెడ్డి మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వెళ్ళిపోవడం వెనక వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వెళ్ళిపోవడానికి అందరూ స్వాగతిస్తూనే ఉన్నారు, సంతోషంగా హ్యాపీనే ఉన్నారు ఒంగోలు జిల్లాలో. ఓకే, thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.